సాహితీ మిత్రులకు నమస్కారం. మాధవరావు గారు రచించిన ఈ గజల్ మీకోసం స్వరం గానం అబ్దుల్ సత్తార్.
కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు. మెత్తని మనసే మారక తప్పదు శిలగా ఎపుడో, మెత్తని మనసే మారక తప్పదు శిలగా ఎపుడో, అనుభవ పాఠం నేర్వగా వెరవకు తప్పుకు తిరగకు, అనుభవ పాఠం నేర్వగా వెరవకు తప్పుకు తిరగకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు. చెలిమికి ఇల్లుగా ఉన్నది ఎవరో అడుగును దైవము, చెలిమికి ఇల్లుగా ఉన్నది ఎవరో అడుగును దైవము, కత్తుల బాంబుల ఆటలు ఆడకు శాంతము వీడకు, కత్తుల బాంబుల ఆటలు ఆడకు శాంతము వీడకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పుని తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు. ఎచటికి పయనం ఏది మరణం భయమే చూడు, ఎచటికి పయనం ఏది మరణం భయమే చూడు, కోరికతోనే యుద్ధం మరవకు సత్యము వదలకు, కోరికతోనే యుద్ధం మరవకు సత్యము వదలకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు. సవాళ్ళ జాతర సాక్షిగా జరిగే పండుగ బతుకోయ్, సవాళ్ళ జాతర సాక్షిగా జరిగే పండుగ బతుకోయ్, నోటును ఎరగా విసరగా చూడకు ధర్మం తప్పకు, నోటును ఎరగా విసరగా చూడకు ధర్మం తప్పకు, కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు, తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు.
సమతను నిలిపే వారికి ఎదురే ఉండదు ఎప్పుడు. సమతను నిలిపే వారికి ఎదురే ఉండదు ఎప్పుడు. ఎరుకను మించిన ధనమే కోరకు ఆశకు లొంగకు. ఎరుకను మించిన ధనమే కోరకు ఆశకు లొంగకు. కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు. తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు. మాధవ పథమే ఇచ్చును మనసుకు శాంతము. మాధవ పథమే ఇచ్చును మనసుకు శాంతము. కాలం మాన్పదు గాయం రగలకు మరగకు ఇగరకు. కాలం మాన్పదు గాయం రగలకు మరగకు ఇగరకు. కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు. తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు. కురిసే నిప్పుల వానకు బెదరకు పాటను ఆపకు. తప్పును తప్పని చెప్పగా ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు, ఆగకు మాటలు జారకు.